హాయ్ అండి, welcome to my channel. ఈరోజైతే నేను మా ఇంట్లో వరలక్ష్మి వ్రతం పూజ ఏ విధంగా చేసుకున్నాను అన్నదైతే మీతో షేర్ చేసుకుంటున్నాను. వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి, మీకైతే ఈ వీడియో నచ్చుతుంది. సింపుల్గానే చేసుకున్నానండి. లాస్ట్ ఇయర్తో పోలిస్తే ఈ ఇయర్ అయితే సింపుల్గానే చేసుకున్నాను. ఇంకా ఈ విధంగా అయితే మొత్తం డెకరేషన్ కూడా సింపుల్గానే చేశానండి, అంత ఏం లేదు, నార్మల్గానే చేసుకున్నాను. ఇంకా మార్నింగ్ అయితే 5కి లేసానండి. 5కి లేసిన తర్వాత అయితే ఇక బయటంతా క్లీన్ చేసేసి ఇలా చిన్న ముగ్గు అయితే పెట్టాను. ఇంకా ఈ విధంగా సింపుల్గా అయితే ముగ్గు పెట్టిన తర్వాత అయితే గడపకు కూడా పసుపు రాసి బియ్యపిండితో అయితే ముగ్గు పెట్టి కుంకుమతో అయితే బొట్లు పెట్టానండి. ఇంకా ఈ విధంగా అయితే సింపుల్గా బొట్లు పెట్టేసి గడపకైతే పూలు అయితే పెట్టాను. ఇంకా ఈ విధంగా అయితే చిన్న ముగ్గు వేసేసాను. ఇంకా బయట పని అయిపోయిన తర్వాత అయితే నెక్స్ట్ ఇక వడలు చేసుకోవాలి కదండి, నైవేద్యంగా వడలు చేద్దామనేసి అని అయితే ఈ విధంగా పప్పు మేము పొట్టుపప్పు యూజ్ చేస్తాము. ఇంకా ఈ పొట్టుపప్పు అయితే కడిగేసాను వడల కోసము. ఇవేమో రైసు ప్లస్ పప్పు కలుపున్నాయి. ఇవి పూర్ణం బూరెలు చేయడానికైతే పైన కోటింగ్కి యూజ్ చేస్తాం కదా. అదేవిధంగా పులిహోర కోసం కూడా రైస్ చేసేసి అయితే కొంచెం చల్లార్చానండి. ఇంకా తర్వాత వెనుక సైడు గుమ్మానికైతే ఈ విధంగా పసుపు రాసి కూడా బొట్లు పెట్టేశాను. ఇంకా తులసమ్మ దగ్గర అయితే ఇలా అష్టదళం ముగ్గు అయితే పెట్టేశానండి. ఇంకా తులసమ్మ దగ్గర కూడా ఇక ఇలా ముగ్గేసేసి ఇంకా తులసి కోటకు కూడా పసుపు అది రాసేసి బొట్లు అయితే నీట్గా పెట్టేశాను. మనం మామూలుగా తులసి చెట్టుకి అయితే ఆకులకి కొంచెం పసుపు కుంకుమ బొట్లు అయితే పెడతాం కదండి, అవైతే కొంచెం తక్కువగా పెట్టుకోవాలి, ఎందుకంటే పసుపు వేడి కదా, అందుకోసమే పసుపు ఎక్కువ తగలకూడదు తులసి చెట్టుకు అనేసి అంటారు. ఇంకా పూజ చేసుకోవడానికి ముందుగా అయితే ఇక్కడ వెంకటేశ్వర స్వామి దగ్గర చిన్నది ఇలా బౌల్ ఉందండి. ఇంకా బౌల్ అయితే ఉర్లిలాగా యూజ్ చేసుకుంటున్నాను. ఇంకా వాటర్ పోసేసి అయితే ఇక రోజ్ ఫ్లవర్స్ వేస్తున్నాను. రోజ్ ఫ్లవర్స్ అయితే చిన్న డెకరేషన్ లాగా అయితే చేశాను. పెద్దది కూడా ఒకటి ఉందండి, ఇంక ఇప్పుడు అది యూజ్ చేయట్లేదు. ఇంకా ఇదైతే సింపుల్గా ఉంటుంది కదా అనేసి అయితే ఇక ఈ విధంగా అయితే పెట్టేసి అయితే చిన్నగా ఫ్లవర్స్తో అయితే డెకరేషన్ చేసుకున్నానండి. ఇంకా ఆ పెద్దది ఉర్లి వచ్చేసి అయితే టీపై మీద అయితే పెట్టేస్తూ ఉండేదాన్ని. ఇంక ఇప్పుడు తీసేసాను, ఇంకా మళ్ళీ స్టార్ట్ చేయాలి. ఇంకా ఇలా వెంకటేశ్వర స్వామి వారి దగ్గర కింద అయితే ఇలా పెట్టుకోవడం అయితే నాకు చాలా హ్యాపీ అనిపించింది. కరెక్ట్గా వెంకటేశ్వర స్వామికి కిందనే ఇలా స్టూల్ పెట్టేసి అయితే స్టూల్ మీద క్లాత్ వేసేసి ఇంకా ఉర్లీలో అయితే డెకరేషన్ అయితే చేసుకున్నాను. ఇంకా ఈరోజు వరలక్ష్మి వ్రతంకి నేను చేసుకున్న నైవేద్యాలు అయితే ఇలా కొంచెం పాయసం చేశానండి. ఇంకా అదేవిధంగా గారెలు కూడా చేశాను.
ఇంకా దీంట్లో అల్లము వెల్లుల్లి అవి ఏమీ యూజ్ చేయలేదండి. అల్లం వేయలేదు, వెల్లుల్లి కూడా వేయలేదు, ఉల్లిపాయ కూడా అసలు వేయలేదు. ఇంకా సేమియా పాయసం కూడా చేశాను. ఇంకా అదేవిధంగా పులిహోర కూడా అమ్మవారికి ఇష్టమే కదా, ఇంకా ఇవైతే చేశాను. ఇంకా అదేవిధంగా పూర్ణం బూరెలు కూడా చేశాను. ఇంకా ఈసారి అయితే ఇలా కొంచెం తక్కువలోనే చేశానండి. లాస్ట్ ఇయర్ అయితే మీరు వీడియో చూస్తే చూడొచ్చు, వీలైతే నేను లింక్ ఇస్తాను. ఆ రోజైతే లాస్ట్ ఇయర్ 11 ఐటమ్స్ 13 ఐటమ్స్ అయితే నైవేద్యంగా అయితే చేశాను అమ్మవారికి. ఈసారి కొంచెం హెల్త్ ఇష్యూ ఉండడం వల్ల అయితే ఇక ఈ 5 రకాలైతే నైవేద్యాలుగా అయితే అమ్మవారికి సమర్పించాను. ఇంకా పూజ అయితే స్టార్ట్ చేస్తున్నానండి. ఇంకా దేవుడి ఫోటోలు అన్నిటికైతే పూలు తీసేసి ఇక వేరే పూలను అయితే పెట్టేశాను. ఇక దీపారాధన కోసం అయితే ఆయిల్ పోసేసుకొని ఒత్తులన్నీ అయితే సిద్ధంగా అయితే చేసుకున్నాను. ఇక మీరు కూడా పూజ ఏ విధంగా చేసుకున్నారు అన్నదైతే నాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా అమ్మవారికి కూడా తాంబూలము ఇంకా చీర అయితే పెట్టానండి. ఇంకా వస్తారు కదా వాయనం తీసుకోవడానికి ముత్తైదులు, వాళ్ళ కోసం కూడా జాకెట్ ముక్క, తాంబూలము, గాజులు, పూలు, పసుపు కుంకుమ ప్యాకెట్లు, ఇంకా అవన్నీ అయితే తమలపాకులు, వక్కలు ఇవన్నీ అయితే సర్దేసి అయితే పెట్టుకున్నామండి. ఇంకా తర్వాత అయితే దీపారాధన అయితే చేసుకుంటున్నాను. ఇంకా ఈ విధంగా దీపారాధన చేసుకున్న తర్వాత అయితే అమ్మవారికి ఇక్కడ చిన్న నక్లీస్ అయితే పెట్టాను కదా, చాలా బాగా అనిపించింది. ఫోటోకి పెడదామని చూశాను, ఇంకా అక్కడ పెట్టడం కుదరలేదు. ఇక అందుకోసమే ఇక చిన్న అమ్మవారిది విగ్రహం ఉంది కదా, విగ్రహంకి అయితే పెట్టాను. ఇంకా ఈ విధంగా అయితే సింపుల్గా అయితే పూజ చేసుకున్నానండి. మనం ఎప్పుడైనా లక్ష్మీదేవికి పూజ చేసుకున్నాము అంటే ఇలా ఏనుగు బొమ్మలు ఉండేలా అయితే చూసుకోవాలి. అవి కూడా లేవు అంటే పసుపు కొమ్ములు అయితే పెట్టేసి అయితే పూజ చేసుకోవచ్చండి. ఇంకా ఈ విధంగా అయితే సింపుల్గా పూజ చేసేసి ఇక అమ్మవారి దగ్గర అయితే కొబ్బరికాయను అయితే కొట్టేశాను. ఇంకా నేనైతే ఈ విధంగా సింపుల్గా అయితే పూజ చేసుకున్నానండి. ఇంకా పూజ అయిపోయిన తర్వాత అయితే చాలా ప్రశాంతంగా అయితే అనిపించింది. ఇంకా ఈ విధంగా అయితే మొత్తం ముత్తైదుల కోసం అయితే తాంబూలాలు అయితే అన్నీ సిద్ధం చేసి అయితే పెట్టుకున్నాము.
అదేవిధంగా ఈ శనగలు పూలు కూడా తాంబూలంలో ఇస్తాం కదండి. ఇంకా ఈ విధంగా అయితే సింపుల్గా అయితే పూజ చేసి అయితే ఇంకా ముత్తైదులకు వాయినాలు ఇవ్వడానికి కూడా అన్నీ సర్దేసి అయితే పెట్టుకున్నాము. ఇంకా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.